వైఎస్ఆర్ జగన్ గెలుస్తాడండి.
ఎందుకని?
ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు బాగున్నాయి.
ఓకే.
ఆర్థిక పరిస్థితుల్లో అందరికీ సహాయం చేయటం, పేద ప్రజలకి డబ్బులు ఇవ్వటం, స్కూల్ పిల్లలకి చిన్నపిల్లల కాడి నుంచి కాలేజీ స్టూడెంట్ వరకు డబ్బులు వేయటం జనాల్లో అలా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే జాబ్లు ఎలా ఉన్నా కానీ చదువులు చేసుకుంటే చదువు పూర్తవుతే ఏదో విధంగా బతకచ్చు.
కరెక్ట్.
చదువు మెయిన్.
ఓకే.
ఆ చదువుకు సంబంధించిన ఆర్థిక పరిస్థితి ఎక్కువగా ఉంది ఆంధ్రలో.
ఓకే.
అది ఒక జగనే చేశాడు. ఇండియాలో ఏ ముఖ్యమంత్రి చేయలేనంత,
ఇప్పుడు చంద్రబాబు మేనిఫెస్టోలో.
నేను ఒక్క విషయం, ఇండియాలో చేయలేని ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు ఇలాగ ఆయన చేశాడు.
ఓకే. ఓకే.
వర్కులు అన్నారా, వర్కులు ఈరోజు కొన్ని వర్కులు చేశాడు. కాకపోతే ఇప్పుడు నెగ్గిన తర్వాత ఆ రోడ్ల మార్గాలని అవన్నీ అది చేసే విధానం కూడా దృష్టి వెళ్ళింది జగన్ గారికి. అవి కూడా చేస్తారు. పక్కాగా నెగ్గేది జగన్మోహన్ రెడ్డి. కేంద్రం కేంద్రంలో నెగ్గేది కూడా రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ నెగ్గుతుంది.
ఎందుకు బీజేపీ గెలుస్తదంటున్నారు?
లేదు లేదు లేదు, ఎందుకంటే ప్రజలు అవకాశం మారుస్తారు, మారుస్తున్నారు కూడా. ఎన్ని మంచి పనులు చేసినా కాంగ్రెస్కి అవకాశాలు ఉన్నాయి కేంద్రంలో. ఆంధ్రప్రదేశ్లో మట్టుకి వైఎస్ఆర్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ పక్కా.